హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా నేనైతే సేమియా వీడియో మొన్న నిన్న పెట్టాలండి, నిన్న పెట్టడానికి నాకు కుదరలేదు. ఇంకా నేనైతే ఇంకా పెడుతున్నానండి ఈరోజు. మీరు చూసి లైక్ చేయండి. మీరు కింద మీ స్టైల్లో సేమియా ఎలా చేసుకుంటారో నాకు కింద కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా అలాగే ఫస్ట్ అయితే నేను మా బాబుకి అయితే అంగన్వాడీలో పాలు ప్యాకెట్ ఇస్తారండి. 3 ఇస్తారండి, 3 లీటర్స్ ఇస్తారు. ఇప్పుడు 7 మంత్ నుంచి 3 లీటర్స్ ఇస్తున్నారు. మాకు 6 వరకు 5 లీటర్లు ఇచ్చేవారు. మేమైతే పరమాన్నమైనా సేమియా అయినా వీటితోనే కాసుకుంటామండి. పాలు కూడా చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. కొంతమంది టీ కూడా పెట్టుకుంటారు, టీ అయితే మేము పెట్టుకోమండి. ఇంకా తర్వాత అయితే నేను ఇంకా పాలు పోసేసుకొని ఇంక పక్కనైతే ఇంకా పొంగొచ్చే వరకు ఇంకా మరిగించుకుంటున్నాను. ఆ తర్వాత అయితే ఇంకా ఫస్ట్ అయితే కాజు, అలాగే క్రిస్మస్ కూడా ఇంకా నేను నేతిలో కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఈ తర్వాత అయితే మళ్ళీ సేమియా కూడా ఫ్రై చేస్తున్నాను. ఇంకా సేమియా కూడా ఇంకా ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అంటే సేమియా అయితే కొంతమంది నేతిలో వేపుకుంటే కొంచెం కమ్మగా ఉంటుంది. ఇంకా అది ఎవరిష్టం వాళ్ళదండి. కొంతమంది వేపుకుంటారు, కొంతమంది ఫ్రై చేసుకుంటారు, కొంతమంది ఫ్రై చేసుకోరు. నేనైతే ఫ్రై చేస్తానండి, బాగుంటుందని టేస్ట్. తర్వాత ఇంకా సేమియా కూడా అయిపోయింది కదండి. పక్కనైతే ఇంకా నేను సగ్గుబియ్యం అయితే ఒక 3 అవర్స్ ముందే నానబెట్టుకుని ఉంచుకున్నాను. సగ్గుబియ్యము, పెద్ద సగ్గుబియ్యం నానబెట్టుకుని ఉంచుకున్నాను. అవి అయితే ఇంకా నేను నానిపోయి ఇంకా అవి కూడా నేను పాల్లో వేసుకోవడానికి ఇంకా చూస్తున్నాను. ఇంకా అవి కూడా ఇంకా పాల్లో వేసేసుకున్నాను. అవిగోండి, ఇంకా సగ్గుబియ్యం కూడా నానిపోయి. సగ్గుబియ్యం ఏంటంటే మనం ఫస్ట్ ఒక అలా నానపెట్టుకుంటే మనకి గ్యాస్ సేవ్ అవ్విద్ది, మళ్ళీ లేకపోతే గ్యాస్ అంతా వేస్ట్ అయిపోద్ది. అదే అంటే పెద్ద సగ్గుబియ్యం కదండి, అవి ఉడికేటప్పటికి చాలా టైం పడుద్ది. ఇంకా అందుకని నేనైతే ఫస్ట్ ఇంకా అలా నానబెట్టేసుకుని ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ అయితే వంచేసేసి ఇంకా అందులో వేసేసాను. సగ్గుబియ్యం ఇంకా ఫస్ట్ నానబెట్టేసుకున్నాం కదా, ఆ తర్వాత అయితే ఇంకా సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయండి చాలా మట్టుకు ఆల్మోస్ట్. అంటే ఇంకా అలా నానబెట్టుకుని అయితే మనకి త్వరగా ఉడికిపోతాయి, ఇంకా మన గ్యాస్ కూడా సేవ్ అవుద్ది. పక్కన అయితే ఇంక నేను అదిగోండి సేమియా కూడా ఇంకా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను ఇంకా బాండీలో. మరి మీ స్టైల్లో సేమియా ఎలా కాసుకుంటారు, ఎలా చేసుకుంటారో నాకు కింద కమెంట్ చేయండి. కింద కమెంట్ చేస్తే నాకు తెలుస్తుంది కదండి. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను సేమియా కూడా వేసేసుకొని ఆ తర్వాత అదిగోండి ఇంక కొంచెం కడుపు నొప్పి సోడా, అంటే అది కుకింగ్ సోడా ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకుని లాలిక్కాయల పొడిని కూడా వేసేసుకున్నాను. అంటే కుకింగ్ సోడా ఎందుకు వేస్తామంటే అంటే కొంచెం పాలు విరగకుండా ఉంటాయని వేసుకుంటారు, మా అత్తయ్య గారు వేయమంటారు, అందుకే వేస్తాను నేను. ఆ తర్వాత అయితే ఇంక ఇలాచీ పౌడర్ ఇంట్లోనే చేసి పెట్టుకుంటాను, అది కూడా వేసేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఇంకా దింపేసాను. దింపేసాక అప్పుడు బెల్లము కొంచెం షుగర్ కూడా వేసుకుని చేసుకున్నాను. ఇంకా ఇంతేనండి, సేమియా అయితే ఇంకా అయిపోవచ్చింది. ఇంకా బెల్లం కరిగే వరకు ఇంకా తిప్పుకొని ఇంకా షుగర్ కూడా ఇంకా 4-3 స్పూన్లు అయితే వేసుకున్నాను. తీపి అయితే ఇంకా కరెక్ట్గా సరిపోయిందండి. మా వారు కూడా ఇష్టంగా తిన్నారు, మా బాబు ఇష్టంగా తాగాడు, అలాగే మా అత్తయ్య గారు కూడా ఇష్టంగా బాగుందన్నారు. మరి మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను, మీరు కూడా ట్రై.